గతంలో మాదిరిగా లేరు నారా Lokesh, చాలా యాక్టివ్ అయిపోయారు సబ్జెక్ట్ పరంగా. ఎందుకంటే ఒకప్పుడు Lokesh ఇప్పుడు Lokesh డిఫరెన్స్ చూస్తూ ఉంటే చాలా మార్పు వచ్చింది. నారా Lokesh ను ఒకప్పుడు ఎలా విమర్శించారో అందరూ, ఇప్పుడు మాత్రం ఫుల్ యాక్టివ్ అయిపోయారు. అలాగే ఏదైనా Jagan మాట్లాడినా, వైసీపీ వాళ్ళు ఏదైనా కౌంటర్ ఇచ్చినా, తన వరకు ఇచ్చినా ఏది చూసి చూడనట్టు వదిలేయట్లేదు, పట్టించుకోలేనట్లు వెళ్ళిపోవట్లేదు, ఇమీడియట్గా దానికి స్పాట్లో కౌంటర్ ఇచ్చేస్తున్నారు. తాజాగా వాట్సాప్ గవర్నెన్స్ గురించి ఆయన మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అభద్రతా భావం ఎప్పుడైతే వ్యక్తం చేశారో డాటా చౌర్యం జరుగుద్ది, డాటా చోరీ జరుగుద్దని ఆయన ఇమీడియట్గా కౌంటర్ ఇచ్చేశారు. నిజంగా అటువంటి జరిగితే 10 కోట్లు నా జోబులో డబ్బులు ఇస్తాను, ఎక్కడైనా డాటా చౌర్యం జరిగిందని చూపిస్తే అనేది ఆయన చాలా స్ట్రాంగ్గా చెప్పారు. దాంతో ఏంటంటే చాలా సెక్యూరిటీగా ఉంది వాట్సాప్ గవర్నెన్స్ అనేది, అందరికీ అర్థం అవుతుంది. అలాగే దానికి సంబంధించి చాలా యాక్టివ్గా ఉంది తెలుగుదేశం పార్టీ. వాట్సాప్ గవర్నెన్స్ విషయంలో చాలా కసరత్తు చేసింది నారా Lokesh గారు కూడా చాలా ఇదిగా ఉన్నారు. అంతేకాకుండా సెటైరికల్గా కూడా ఆయన విమర్శలు చేయడు. ఎందుకంటే అసలు మీ Jagan గారు ఫోనే వాడరు కదా, ఇంకా వాట్సాప్ గురించి ఆయనకి ఏం తెలుస్తుంది అనేది, వాట్సాప్ గురించి ఏం తెలుస్తుంది, ఇంకా వాట్సాప్ గురించి తెలియనప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ ఏం తెలుస్తుంది, ఎందుకంటే ఆయన అన్నమాటే కదా నేను అసలు ఫోనే వాడనని. ఒక్కొక్కసారి అలాగే, ఎందుకంటే ఈ రోజుల్లో ఫోన్ వాడిన వాళ్ళు ఎవరుంటారు? జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ వాడకపోవచ్చు, వాళ్ళ పిఏ ద్వారానో ఎవరి ద్వారానో ఫోన్ అయితే వాడతారు కదా, ఆయన కూడా పట్టుకు తిరగకపోవచ్చు, ఆ స్థాయిలో ఆయనకు అవసరం ఉండకపోవచ్చు. ఓకే, ఒక రకంగా మంచిదే ఫోన్ వాడకపోవడం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా మంచిది. ఫోన్ లేకపోతే ప్రశాంతంగా ఉంటుంది జీవితం. కానీ ఆ ఫోన్ లేకపోతే అంతే టెన్షన్ కూడా ఇప్పుడు అందరికీ అలా అలవాటు అయిపోయింది. అలాంటి అలవాటు జగన్మోహన్ రెడ్డి గారికి లేదు అంటే చాలా గుడ్ హ్యాబిట్. కాకపోతే వాట్సాప్ గవర్నెన్స్ గురించి మాట్లాడే వాళ్ళకి ఖచ్చితంగా ఫోన్ మాట్లాడే వాళ్ళకే అర్హత ఉంటుంది అన్నట్టుగా Lokesh గారు ఒక సెటైర్ అయితే వేశారు. దానికి మరి వాళ్ళు ఎలా కౌంటర్ ఇచ్చుకుంటారో చూడాలి.